మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
Mega power star Ram Charan తో లోకేష్ కనకరాజ్ మూవీ ఓకే అయిందట. ఇది విజయ్ తో లోకేష్ సినిమా తర్వాత సెట్స్ పైకి వెళ్లబోతుంది. అయితే కమల్ రజనీకాంత్ తో ప్లాన్ చేసిన సినిమా మాత్రం చెర్రీతో లోకేష్ మూవీ తర్వాతే పట్టాలెక్కుతుందని తెలుస్తోంది. Spider Man No Way Home movie duration పెరగనుంది. తీసేసిన కొన్ని సీన్లను యాడ్ చేసి ఓటీటీలో అందుబాటులోకి తీసుకురాబోతోంది ఫిలిం టీం. దీంతో ఈ మూవీ లవర్స్ కి ఎక్స్ట్రా entertainment బోనస్ అంటున్నారు. పుష్ప మూడు భాగాలుగా రాబోతుందట. పుష్ప రెండో భాగం పుష్ప టూ సెప్టెంబర్లో సెట్స్ పైకి వెళ్లబోతుంది. అయితే పుష్ప త్రీ కూడా ఉందని, అది కూడా పార్ట్ టూతో కలిపే తెరకెక్కించబోతున్నారని తెలుస్తోంది. నటసింహం బాలయ్యతో గోపీచంద్ మలినేని తీస్తున్న మూవీ షూటింగ్ పూర్తి కావస్తోంది. కర్నూలు కొండారెడ్డి బుర్జు దగ్గర కొత్త స్కెడ్యూల్ ని ఈ గురువారమే షురూ చేస్తుంది ఫిలిం టీం. గోపీచంద్ మలినేని మేకింగ్ లో బాలయ్య చేస్తున్న ప్రయోగం దసరాకు పూర్తవుతుందట. ఆగస్టులోగా టాకీ పార్టీని పూర్తి చేసి సెప్టెంబర్లోగా సాంగ్స్ తెరకెక్కిస్తారని, అక్టోబర్లో ప్యాచ్ వర్క్ ఉంటుందని అంటున్నారు. దీంతో అఖండ విడుదలైనట్టే డిసెంబర్ స్పెషల్ గా ఈ సినిమా వస్తుందని ప్రచారం జరుగుతోంది. ఆగస్టు ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డేకి యూఎస్ లో జరిగే ఓ సెలబ్రేషన్స్ లో జాయిన్ అవుతున్నాడు బన్నీ. బేసిక్గా బాలీవుడ్ స్టార్స్ మాత్రమే సందడి చేసే ఈ ఈవెంట్ లో బన్నీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడట. మన ఇండిపెండెన్స్ డేని యూఎస్ లో సెలబ్రేట్ చేసే ఈవెంట్ లో అల్లు అర్జున్ జాయిన్ అవుతుండటం హాట్ టాపిక్ అవుతోంది. కోలీవుడ్ స్టార్ సూర్యతో వెట్రిమారన్ ప్లాన్ చేసిన మూవీ వాడివాసల్. అయితే ఈ నెల ఇరవై మూడున సూర్య బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ కి స్పెషల్ ట్రీట్ ప్లాన్ చేస్తుంది ఫిలిం టీమ్. ఓ స్పెషల్ గ్లిమ్స్ టీజర్ ని విడుదల చేసేందుకు రెండు సీన్లను తెరకెక్కిస్తున్నాడట వెట్రిమారన్. శ్రీరామ్ నిర్మల, ఎల్సా ఘోష్, శుభశ్రీ సోనియా హీరో హీరోయిన్లుగా మధుసూదన్ రెడ్డి దర్శకత్వంలో లక్ష్మణ్ శ్రేణులు సంయుక్తంగా నిర్మిస్తున్న చిత్రం రుద్రవీణ. ఈ చిత్రంలోని బంగారు బొమ్మ పాటని హైదరాబాద్లో చిత్ర యూనిట్ సమక్షంలో హీరో శ్రీకాంత్ విడుదల చేయడం జరిగింది. దర్శకుడు సుకు పూర్వాజ్ చేస్తున్న కొత్త సినిమా మాటరాని మౌనమిది. మహేష్ దత్తా, సోనీ శ్రీవాస్తవ హీరో హీరోయిన్లుగా నటిస్తున్నారు. లవ్ స్టోరీ థ్రిల్లర్ బ్యాక్ డ్రాప్లో మల్టీ జానర్గా రూపొందుతున్న మాటరాని మౌనమిది సినిమా చిత్రీకరణ పూర్తి చేసుకుని ఆగస్టులో విడుదలకు సిద్ధమవుతోంది. తాజాగా ఈ చిత్రం నుంచి ఈ రోజేదో లిరికల్ పాటని యువ హీరో యాంకర్ ప్రదీప్ మాచిరాజు విడుదల చేశారు. ప్రీతి సుందర్, భవ్యశ్రీ, హితేంద్ర రాము ముఖ్య తారాగణంగా అరుణోదయ ఫిల్మ్ వర్క్స్ పతాకంపై సురేష్ మోపూర్ దర్శకత్వంలో ఆద్యంతం ఉత్కంఠ రేకెత్తించేలా రూపొందిన super suspense crime thriller Spark one point O post production పనులు పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధమవుతున్న ఈ క్రేజీ క్రైమ్ ఎంటర్టైనర్ ప్రచార చిత్రాన్ని ప్రముఖ కథానాయకుడు శ్రీకాంత్ విడుదల చేశారు.